ം നമ ശിവായ അന്തരി നമസ്കാരം അല്ലേ ఈ రోజు ఈ వీడియో ద్వారా మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి సంవత్సరం అక్టోబర్ నెల ఆరవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అసలు రేపటి రోజున వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీరు ఎదుర్కోబోతున్నారు ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం ఇక అదే విధంగా రేపటి రోజున కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి ఆ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి పరిహారాలను మీరు పాటించవలసి ఉంటుంది విధంగా రేపటి రోజులు మీరు మిశ్రమైన ఫలితాలను అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి దీనివల్ల ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అదేవిధంగా ఏ దేవతారాధన చేయాలి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మొదటిసారిగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క మేషరాశి అధిపతి కుజుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదక్షతం కార్యదక్షతను కలిగి ఉంటారు అయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు మంచి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చండి చాలా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున మీరు చిన్నపాటి పరిహారాలను కూడా చేసుకోవాల్సి ఉంటుందండి ఏదైనా ఒక చిన్న భగవత్ నామస్మరణ చేసుకున్నా సరిపోతుందండి అయితే ఈ యొక్క రాశి వారిలో ఉండేటువంటి మంచి గుణగణాలు వీరి యొక్క మనస్తత్వాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వీరిలో చాలా మంచి గుణాలు ఉన్నాయనే చెప్పాలండి వీరు చాలా అందంగా ఉంటారు అందమైనటువంటి మన అసలు కలిగి ఉంటారు అందరితోనూ ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలను అసలు మాట్లాడరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు దీని వల్ల ఈ యొక్క రాశి వారిని చాలా మంది కూడా ఇష్టపడతారు అనే చెప్పాలి ఇక వీరి యొక్క మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది ఎవరిని కూడా వీరు అసలు చేయరు చేయాలి అనేటువంటి ఉద్దేశం కూడా వీరికి ఉండదు చిన్నప్పటి నుండి కూడా వీరు ఎన్నో కష్టాలను ఎన్నో బాధలను కూడా అనుభవించారు వీరికి చిన్నప్పటి నుండి కష్ట సుఖాలను వచ్చేటువంటి బాధ్యతలు అదే విధంగా వీరు మోసినటువంటి బరువు అనేది వీరికి బాగా తెలుసు అనమాట అదేవిధంగా వీరు ఎన్నో అవమానాలను పడ్డారు ఎన్నో కోల్పోయారు ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొని వారీగా నిరాశకు లో సందర్భాలు కూడా లేకపోలేదు అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది ఇక ఈ యొక్క రాశి వారికి ఏంటంటే అండి రేపటి రోజున అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి అండి అంటే ప్రతిరోజు కూడా మమ్మల్ని అదృష్టము అనేది వరించదా అని కాదండి ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి వారు చేసుకున్నటువంటి పాప పుణ్యాల కారణంగా ఒక్కొక్కరికి అదృష్టము అనేది తొందరగా రావచ్చు మరికొందరికి కొంచెం దూరం అవచ్చు మనకు ఈ విధంగా రోజులు అనేవి గడుస్తూ ఉంటాయండి ఇక రేపటి రోజున కుటుంబంలో అందరి యొక్క సంతోషాన్ని చూస్తారు ఇక ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయండి ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తారు పడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోరు బాగా ఆలోచించిన తర్వాత ఏ నిర్ణయాన్ని అయినా తీసుకుంటూ ఉంటారు ఇక వీరికి టెన్షన్ కూడా అధికంగా ఉంటుందండి ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా అధికంగా టెన్షన్ పడుతూ ఉంటారు అయితే రేపటి రోజున ఒక స్త్రీ వల్ల వీరికి ఒక అదృష్టము అనేది కలగబోతుందండి చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు ఆర్థిక పరంగా బాగా కలిసి రానుందండి ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలు అన్ని కూడా మీ నుండి తొలగిపోనున్నాయి ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి అలాగే ఆగిపోయినటువంటి డబ్బు మీకు తిరిగి వస్తుంది ఉన్నటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతాయండి అయితే మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి మంచి శుభవార్తలు విననున్నారండి రాబోయే రోజుల్లో ధనలాభాలు కలగనున్నాయి మరి ఇంతకీ ఒక స్త్రీ అని చెప్పాం కదండి ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి జాల అనేది అధికంగా ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా అధికంగా సహాయాన్ని అందిస్తూ ఉంటారు వారి కోసం ఏదైనా చేస్తారు చేసి చూపిస్తారు అలాగే వారికి ఏదైనా ఆపద వచ్చినా కూడా వీరి చూస్తూ ఉండరు వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయండి ఎంత మందిలో ఉన్నా కూడా చాలా గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు జీవితంలో గొప్పగా బ్రతకాలి అనేటువంటి సంకల్పం కూడా వీరికి ఉంటుందండి దానికోసం ఎన్ని ప్రయత్నాలు అయినా వీరు చేస్తారు అదే విధంగా వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఒక స్పెషల్ ఐడెంటిటీని వీరు సంపాదించాలి అని ప్రోత్సహించు ఉంటారు అంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలి అని సమాజంలో ఒక గొప్ప మార్పు కోసం కొత్త కొత్త పనులను ఆలోచించడం కొత్త కొత్త మార్గాలను అన్వేషించడం దానికోసం నిరంతరం కష్టపడడం అనేది చేస్తూ ఉంటారన్నమాట దీనికి ఏంటంటే మాతో పాటు ఇంకా నలుగురికి కూడా ఉపయోగపడాలి అనేటువంటి ఆశతో వీరు చేస్తూ ఉంటారన్నమాట అయితే వీరికి ఏంటంటే అండి తన యొక్క కుటుంబ సభ్యులను కానీ భార్య బిడ్డలను కానీ ప్రేమగా చూసుకోవడం అంటే చాలా మక్కువ బరువు బాధ్యతలు అయినా ఎంత ఘోరంగా ఉన్నా కూడా వాటిని మోస్తూ ఉంటారండి దానికోసం వీరు ఎంత శ్రమనైనా ఇక వారి కోసం ఏదైనా చేస్తారండి వారి యొక్క సంతోషాన్ని వీరి యొక్క సంతోషంగా భావిస్తారు ఇక వీరికి చిన్న వయసులోనే బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయండి వీరు అనుకున్నట్లుగా వీరి యొక్క జీవితము అనేది ఉండదు దాని కోసం ఎంతో కష్టపడతారనమాట అంటే మనం ఒకటి అనుకుంటే ఆ యొక్క దైవం మరొకటి తెలుస్తుంది అని అంటారు కదండి అయితే రేపటి రోజున వీరికి కాలం అనేది కలిసి రాబోతుందండి మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా దూరం అవుతాయి మీరు అనుకున్నట్లుగా మీరు ఒక మంచి జీవితాన్ని చూస్తారండి ఇప్పటి రోజు నుండి మీరు కన్నటువంటి కళలు నిజం కాబోతున్నాయి మీకు ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్ని కూడా తొలగిపోతాయి అనేటువంటి మాటనే మీరు నమ్మండి మనం మన యొక్క జీవితంలో ఎంత పాజిటివ్ గా ఆలోచిస్తూ ఉంటామో మనకు వచ్చేటువంటి రిజల్ట్ కూడా ఆ విధంగానే ఉంటుంది అయితే జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి కాబట్టి మనం వాటి కోసం కచ్చితంగా ఎదురు చూస్తూనే ఉండాలి ఎంత కష్టాన్ని అయినా కూడా దిగమింగుకోవాలండి ఒక మంచి అదృష్టం పొందేటువంటి రోజునైతే అయితే ఖచ్చితంగా దేవుడు మనకు ప్రసన్నస్తాడు డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుందండి విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి ఉన్నత స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు కట్టించుకోగలుగుతారు ఇటువంటి ఆటంకాలు అనేవి జరగవు ఇక ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి ప్రమోషన్లు అందుకోగలుగుతారు ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఉద్యోగం కూడా లభించనుంది సున్నితమైన వీరికి ప్రేమ దయ జాలి గుణం కూడా ఉంటుంది దేవించి వివాహం చేసుకున్నటువంటి వారికి రేపటి రోజు గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు ఎందుకంటే ప్రేమ వ్యవహారాలకు రేపటి రోజున ఏదో ఒక విధంగా మీకు కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం వారికి వ్యక్తపరిచేందుకు మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ లేదంటే ప్రేమికురాలకు మీరు ఏదైనా ప్రేమ గురించి వ్యక్తపరచాలి అనుకుంటే రేపటి రోజున చాలా మంచి రోజు అలాగే ఒక అఖండమైనటువంటి అదృష్టము అనేది మీరు చేసేటువంటి పనుల వల్ల మీకు రేపటి రోజున కలగబోతుంది కొత్త మలుపు అనేది రావనుందండి చాలా సార్లు మీ ఇంటి గుమ్మం దాకా వచ్చి మీ నుండి దూరం కాబోయి అయితే రేపటి రోజున ఏంటంటే మీ యొక్క ఇంటిని అంతా కూడా శుభ్రంగా ఉంచుకో ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఆ యొక్క పరమశివుడికి మనసారా పూజ చేసుకోండి తండ్రి యొక్క ఆశీర్వాదాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయండి మీ యొక్క జీవితంలో ఎటువంటి తిరుగు అనేది ఉండదు వంటి బంగారం అవుతుందండి అంటే అన్ని కూడా బంగారం అయిపోతాయని కాదండి మీ చేతిలో ధనానికి లోటు అనేది ఉండదు ఆ తండ్రి యొక్క మననలు పొద్దుకుంటే మీకు వచ్చేటువంటి అదృష్టం ఎవరు కూడా ఆపలేరని జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతాయి మీరు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు ఇక రాబోయే రోజుల్లో కూడా మునుముందు రోజుల్లో కూడా మీకు ధనవర్షం అనేది అధికంగా కనబరుస్తుందండి అధిక మొత్తంలో ధనాన్ని చూస్తారండి అలాగే మీరు లక్ష్మీదేవి యొక్క అంశతో పుట్టారు అనే చెప్పాలి ఆ తల్లి ఇప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుందండి ఆ తల్లి ఎక్కడ అక్కడ ధన వర్షం కలుగుతుంది ఇక మీకు ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలా ఉన్నా కానీ రాబోయేటువంటి రోజుల్లో మీకు మంచి జీవితం అనేది ఉంటుందండి ఏ పని చూసినా కూడా మంచి లాభాలు కలుగుతాయండి ఇంట్లో అష్టవైశ్వర్యాలు కలుగుతాయి ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక చిన్న పరిహారాన్ని ఒక పూజ లాగా ఈ విధంగా అయితే అండి అంటే తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి ఆ తల్లి దగ్గర దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణలు అనేవి చేసుకోండి చేయడం వల్ల మీ యొక్క జీవితంలో ప్రతికూలమైనటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది అంతా కూడా మీకు అనుకూలంగా మారుతుంది తులసి చెట్టు సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఎంతో అదృష్టము అనేది కలుగుతుంది ధన ప్రాప్తి కలుగుతుంది తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు వీలైతే రేపటి రోజు నా పేదవారికి ఆహార దానం చేయడం దీని వల్ల ఎంతో పుణ్యం కూడా లభిస్తుందండి జీవితంలో ఉన్నటువంటి దోషాలు పితృదోషాలు అన్ని కూడా తొలగిపోతాయండి డబ్బు అనేది పెరుగుతుంది మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతాయి సర్వ దేవతల యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయండి కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి కొంతమంది ఏంటంటే అండి మనకు ఈ రోజు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది దాని విధంగా నడుచుకోకపోతే ఏ విధంగా ఉంటుంది అది అంతా కూడా మన తప్పే అవుతుందండి అది భగవంతుని యొక్క తప్పు కూడా కాదు కొంతమంది తెలియజేస్తారు కొంతమంది ఏమో తెలియక చేస్తారు అనేటువంటి నిర్లక్ష్య భావాన్ని చూపిస్తూ ఉంటారు కాబట్టి ఇక రాబోయేటువంటి శుక్రవారం రోజున మీరు శుక్రవారం రోజున ఇటువంటి ఎవరికి కూడా డబ్బు అనేది అప్పుగా ఇవ్వకండి దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి దూరం అవుతుంది మీకు సంపాదన కాస్త తగ్గమొహము అనేది పట్టవచ్చు కాబట్టి ఇటువంటి విషయాల పట్ల కూడా తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం అండి అలాగే బయట వారితో కూడా తగినటువంటి జాగ్రత్తతో ఉండే ఎవరితో కూడా గొడవలు పడకండి అలాగే ఎవరైనా కానీ గొడవలు పడితే మధ్యలో వెళ్ళకండి అండి దాని మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా పి అండ్ ఎం అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి వీరి వల్ల కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీకు వచ్చేటువంటి అదృష్టం కూడా మీకు రాకుండా దూరం అవుతుంది ఇక వీరిద్దరితో జాగ్రత్తగా ఉండడండి ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి దీనివల్ల మీకు మంచి లాభాలను కట్టించుకోగలుగుతారు ఇటువంటి ఆటంకాలు కూడా కనిపించడం లేదండి ఇక ఈ రెండు రోజులు ఏంటంటే నల్లటి వస్త్రాలను అయితే అసలు ధరించకండి ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవచ్చు దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవు అలాగే ఆకుపచ్చ ఎరుపు నీలం పసుపు గులాబీ రేపటి రోజున అదృష్టపు రంగులుగా ఉన్నాయి ఒకటి మూడు ఐదు రేపటి రోజున అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు అయితే ఉన్నాయండి మరి ఒక స్త్రీ యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఉందా అని చెప్పాం కదండి ఆ యొక్క స్త్రీ ఎవరండి రేపటి రోజు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా కనిపిస్తుంది కాబట్టి ఎక్కువగా మీరు లక్ష్మీదేవిని పూజించుకోవడం దానితో పాటు పరమేశ్వరుని యొక్క ఆరాధన కూడా చేసుకోండి ఐశ్వర్య ప్రదాత కాబట్టి కాబట్టి ఆయనకి నచ్చేటువంటి పనులు కొన్ని అయినా చేసేందుకు ప్రయత్నించండి ఇక రేపటి రోజున ఇవేమి చేయలేనటువంటిది మీకు తీరనటువంటి పక్షంలో ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని చెప్పించుకున్నా సరిపోతుందండి అలాగే ఓం శ్రీ మాతృ నమ అనేటువంటి నామాన్ని చెప్పించుకున్నా సరిపోతుంది